హాయ్ అండి, అందరూ మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. నా కోడల్ని కాపాడుకోవాలి అని చెప్పి ఆనంద లోపలికి వెళ్ళగానే అనన్య అందరికీ ఇలా చెప్తూ ఉంటుంది, ఇదంతా నేనే చేశాను శరణ్యని బయటికి రప్పించడానికి అని అంటూ ఉంటుంది. దాంతో దర్శన్ అంటే శరణ్య లోపలే ఉందా వదినా అని అడుగుతూ ఉంటాడు. అవును మరది గారు, ఆనందత్తయ్య శరణ్యని లోపలే దాచి సీన్ క్రియేట్ చేస్తున్నారు, మనందరినీ పిచ్చోళ్ళని చేస్తున్నారు అంటుంది. అంటే నేను రాత్రి చూసింది శరణ్యనేనా అని దర్శన్ అంటూ ఉంటాడు. అవును, మీరు చూసింది 100% శరణ్యనే అని అనన్య అంటూ ఉంటుంది. చూస్తూ ఉండండి, ఇప్పుడు శరణ్యను తీసుకొని ఆనందత్తయ్య గారు బయటికి వస్తారు అని అంటూ ఉంటుంది. కానీ ఆనంద శరణ్య దగ్గరికి వెళ్ళి పదమ్మా బయటికి వెళ్దాం అని ఆనంద శరణ్యని అడుగుతూ ఉంటే, నేను రానత్తయ్య గారు, ఇప్పుడు నేను బయటికి వస్తే మీ పరువు అంతా పోతుంది, మీకోసం నా ప్రాణం పోయినా సంతోషంగా చచ్చిపోతాను అని శరణ్య మొండికేస్తూ ఉండడంతో ఆనంద శరణ్యని కిటికీ నుండి చీర కట్టి కిందకి దింపి బయటికి పంపిస్తుంది. ఆనంద ఆ తర్వాత బయటికి వస్తుంది. అత్తయ్య గారు ఏది శరణ్యని తీసుకొస్తానని మీరు లోపలికి వెళ్ళారు కదా, ఏంటి మీరు ఒక్కరే వచ్చారు అని అడుగుతూ ఉంటుంది అనన్య. దాంతో ఆనంద శరణ్య ఫోటోని చూపించి, ఇదిగో నేను శరణ్య ఎలాగో తప్పిపోయింది కదా, కనీసం శరణ్య ఫోటో కూడా లేకపోతే నేను తట్టుకోలేను, అందుకే ఈ ఫోటో కోసమే నేను లోపలికి వెళ్ళాను అని అంటూ ఉంటుంది. నాన్న రోహిత్ వెంటనే ఫైర్ ఇంజన్కి కాల్ చేయి అని ఆనంద చెప్తూ ఉంటుంది. పర్లేదు పిన్ని, ఇదంతా చేసింది అనన్యనే అని అంటూ ఉంటాడు రోహిత్. దాంతో ఆనంద ఎందుకు ఇలా చేసావు అని అనన్య పైన ఆనంద అరుస్తూ ఉంటుంది. అప్పుడు అనన్య మీ కోడల్ని బయటికి రప్పించడానికి అత్తయ్య గారు ఉదయం మీరు టిఫిన్ తీసుకొని గదిలోకి వెళ్ళడం నేను నా కళ్ళారా చూశాను అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇదంతా నేను చెప్పినా ఎవరూ నమ్మరు కాబట్టి ఇలా ప్రాక్టికల్గా ప్లాన్ చేశాను అని చెప్తూ ఉంటుంది. దాంతో ఆనంద నీకేమైనా పిచ్చి పట్టిందా, ఇలాంటి చెత్త ప్లాన్లు వేసి ఇంటిని తగలబెట్టాలని చూస్తున్నావా అంటూ ఉంటుంది. శరణ్య ఇంట్లోనే ఉంటే బయటికి రావాలి కదా, ఎందుకు రాలేదు అని అంటూ ఉంటుంది. దానికి అనన్య ఎందుకంటే మీరే రూమ్లో దాచి ఉంటారు కాబట్టి అని అంటూ ఉంటుంది. కావాలంటే ఇప్పుడే చూపిస్తా, మీరందరూ రండి నాతో పాటు లోపలికి అని శరణ్య రూమ్లోకి తీసుకువెళ్తుంది అనన్య. లోపలికి వెళ్ళాక అనన్య ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. దాంతో ఇంకా రోహిత్ ఇంకా చాలు అనన్య నువ్వు వెతికింది అని అనన్య చెంప పగలగొడతాడు. దాంతో కాంచన ఏంటి అల్లుడు గారు మా అమ్మ ఏమన్నా గుడిగంట అనుకుంటున్నారా, ప్రతిసారి కొడుతున్నారు అని అంటూ ఉంటుంది. కొట్టాలా చంపాలా, ప్రతిసారి పిన్నిని బ్లేమ్ చేయాలని చూస్తుంది. నిన్న రంగమ్మ ఇంట్లో అలా చేసింది, ఈరోజు ఇలా చేసింది, ఇంకోసారి ఇలా చేస్తే పగిలేది నీ చెంప కాదు నీ మొహం అని రోహిత్ అంటూ అనన్యకి వార్నింగ్ ఇస్తాడు. ఇంకా రోహిత్ అందరూ కూడా బయటికి వెళ్ళిపోతారు. ఆనంద మాత్రం అక్కడే ఉండి ఏంటి ఫైర్ మిస్ఫైర్ అయిందా అనన్య, చెప్పాగా నేను అల్లా టప్పా సిల్లీగా ప్లాన్లు వేయనని, 7 చెరువుల నీళ్లు తాగి నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా నువ్వు శరణ్యని కనిపెట్టలేవు అని అంటూ ఉంటుంది ఆనంద. బెటర్ లక్ నెక్స్ట్ టైం పిల్ల పిచ్చుక అని సవాలు విసిరి వెళ్ళిపోతుంది. అనన్య తర్వాత జైలుకి వచ్చి టెన్షన్ పడుతూ సమీరాని కొంతసేపట్లో కోర్టుకి తీసుకువెళ్తారు. అది నిజం చెప్తే A1 నిందితురాలుగా జైలుకు వెళ్ళి రాళ్ళు కొట్టుకుంటూ బ్రతకాలి. అలాంటి జీవితాన్ని నేను ఊహించుకోలేను. ఈ ఆనంద భైరవిని నేను 10 దెబ్బలు కొట్టినా పనవ్వడం లేదు, కానీ ఆవిడ కొట్టే ఒక్కొక్క దెబ్బకి ఒంట్లో నరాలు తెగి సర్వావయవాలు చచ్చుపడుతున్నాయి అని అంటూ, దేవుడా నువ్వు చెడు వాళ్ళకి ఫేవర్ చేస్తుంటావు కదా, నాకు కూడా హెల్ప్ చేయి అంటూ లోపలికి వెళ్తుంది.
ఇంతలో దర్శన్ కూడా అక్కడికి వస్తాడు. దర్శన్ని చూసి వీడేం చేయగలడు అని అనుకుంటూ ఉంటుంది అనన్య. దర్శన్ ఎస్ఐ దగ్గరికి వెళ్ళి, సమీరా ఏ తప్పు చేయలేదు సార్, మీరు నా విషయంలో పొరపాటు పడ్డట్టే సమీరా విషయంలో కూడా తప్పు చేస్తున్నారు, ప్లీజ్ సార్, ఆడపిల్ల సార్, తనని వదిలేయండి అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. కేసు పెట్టిన వాళ్ళు వాపస్ తీసుకోవడం తప్ప నేనేమీ చేయలేను దర్శన్ అని ఎస్ఐ అంటూ ఉంటాడు. ఇంకా ఎంతలో అక్కడికి ఆనంద భైరవి రావడం చూసి వెళ్ళి ప్లీజ్ అమ్మా ప్లీజ్ అమ్మా అని దర్శన్ ఆనందతో మాట్లాడుతూ కేసు వాపస్ తీసుకో అమ్మా అని, తను ఏం చెయ్యలేదు అని అంటూ ఉంటాడు. నువ్వు చేసావుగా అంటూ ఉంటుంది ఆనంద. అందుకే సమీరాకి ఇలా జరిగిందని విలవిల్లాడిపోతున్నావే, కానీ నీ భార్య గురించి పట్టించుకోవట్లేదు అని అంటూ ఉంటే దాంతో ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావమ్మా, నా సమీరా నాకు తెలియకుండా రాలేదు, నా కార్లోనే నేనే తీసుకువెళ్ళాను రిసార్ట్కి, అందుకే తను అక్కడికి వచ్చింది. అక్కడ శరణ్య సమీరా నా కళ్ళ ముందే డిస్కషన్ అయితే పెట్టుకున్నారు, కానీ సమీరా నన్ను వదిలి ఎక్కడికి బయటికి వెళ్ళలేదమ్మా అని అంటూ ఉంటాడు దర్శన్. శరణ్య గురించి ఏ ప్లాన్లు చేయలేదమ్మా అని నా మాట వినమ్మా ప్లీజ్ అని అంటూ ఉంటాడు దర్శన్. వెయిట్ వెయిట్ దర్శన్, మీ హనీమూన్కి మీరిద్దరు వెళ్తూ ఉంటే సమీరా మీతో పాటు వచ్చిందా? ఇంకా సిగ్గు లేకుండా నేనే తీసుకువెళ్తున్నానని చెప్తున్నావా? నా కడుపున చెడబుట్టావురా అని అంటూ ఉంటుంది. Thank you, నిన్ను ఇలా చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉందిరా, నా పతకానికి శాల్వా కప్పి సన్మానం చేసుకోవాల్సినంత గొప్పగా ఉందిరా అని బాధపడుతూ ఉంటుంది. మా I'm sorry అమ్మా, రియల్వి సారీ అమ్మా అని అంటూ ఉంటాడు దర్శన్. నోర్ముయ్ అని గట్టిగా ఆనంద అరుస్తుంది. నిన్ను ఇలా చూస్తుంటే నా మీద నాకే అసహ్యంగా ఉంది అనుకుంటూ లోపలికి వెళ్తుంది. ఎస్ఐ దగ్గరికి వెళ్ళి, ఎస్ఐ గారు ఆ అమ్మాయిని విడిచిపెట్టండి, ఆడపిల్ల కదా, కోర్టు వరకు వద్దు ప్లీజ్ అని అంటూ ఉంటుంది. దాంతో ఎస్ఐ గారు సమీరా దగ్గరికి వచ్చి ఇప్పటికైనా సరిగ్గా బ్రతుకు అని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఎస్ఐ పక్కకు వెళ్ళిన తర్వాత ఆనంద, సరిపోయిందా కోటింగ్, నా కోడలితో ఆడుకుంటావా? నేను ఆడుకుంటే ఎలా ఉంటుందో అర్థమైందా? నా కోడలు ఎక్కడికి వెళ్ళలేదు, నా దగ్గరే క్షేమంగా ఉంది. నీ ఒంటి మీద పడ్డ ప్రతి దెబ్బ రిసార్ట్లో నా కోడలు చూసిన నరకానికి రిటర్న్ గిఫ్ట్. ఇక ముందు నా కొడుకు కోడలు జీవితంలోకి తొంగి చూసినా కూడా నేను నీ వైపు చూడాల్సి వస్తుంది. మరోసారి ఇలా చేయకు, ఇక వెళ్ళిపో అని గట్టిగా అరుస్తూ ఉంటుంది ఆనంద. ఇక సమీర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దర్శన్ కూడా కారులో వెళ్ళిపోతూ ఉంటాడు. డోర్ దగ్గర అనన్య ఉంటుంది. ఏయ్, ఇంకా ఎంతకాలం దాక్కుంటావు, ఇలా రా బయటికి అని ఆనంద అరుస్తూ ఉంటుంది. నువ్వు సేఫ్ అనుకుంటున్నావేమో, అనుకోకు. ఈ ఆనంద భైరవికి ప్రతి అడుగు ఒక లెక్క ఉంటుంది. నేను నీకు ఇచ్చే క్లారిటీ ఏంటంటే దాని వంతు అయిపోయింది, నెక్స్ట్ నువ్వే. నా కోడలు కన్నీరుకి నీతో శాంతి జరిపించకుండా ఉండను, ఇక ముందు చూడు అని అరుస్తూ ఉంటుంది ఆనంద.